Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని అభిరామ్ హాస్పిటల్ వెనుక సహస్ర అపార్ట్మెంట్లో మూడో అంతస్తులో నివాసం ఉంటున్న నల్గొండ గ్రామానికి చెందిన లెక్కల వెంకటేశ్వర్లు రెడ్డి భార్య లెక్కల రాజేశ్వరి అను ఆమె అదే అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న సీతారామశాస్త్రి భార్య జె గాయత్రి కళ్లల్లో రాజేశ్వరి కారం కొట్టి కత్తితో పొడిచింది. అపార్ట్మెంట్లో ఉండేవారు గమనించి రాజేశ్వరి చేతిలోని కత్తి లాక్కొని రక్త గాయాలైన గాయత్రిని చికిత్స నిమిత్తం ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న ఆత్మకూరు సిఐ వేణు, ఎస్ఐ ముత్యాలరావు సంఘటన స్థలాన్ని చేరుకొని పరిశీలించి చికిత్స పొందుతున్న బాధితురాలు గాయత్రి వద్దకు వెళ్లి జరిగిన సంఘటనపై సిఐ, ఎస్ఐ వివరాలు అడిగి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్యాయత్నానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
నా పేరు ముత్యాలరావు అండి, ఆత్మకూరు ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉదయం సుమారు పది గంటల టైంలో సహస్ర అపార్ట్మెంట్ జేఆర్పేట నందు ఉంది. ఈ అపార్ట్మెంట్లో ఈరోజు ఉదయం సుమారు పది గంటలప్పుడు ఇద్దరు కుటుంబ రెండు ఇద్దరు కుటుంబాలు లేడీస్ నివసిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగి లెక్కల రాజేశ్వరి అనే ఆమె జంగా గాయత్రి అనే ఆమె మీద కారం చల్లి ఇంట్లో కూరగాయలు కోసుకునే చాకుతో అటాక్ చేయడం జరిగింది. దానివల్ల ఆమెకి గాయాలై ఉండేవి. ఈ గొడవ గల కారణం ఏందని విచారిస్తున్నాము. ఈ విచారణలో మాకు ఫస్ట్గా ప్రైమరీగా తెలుస్తుంది ఏంటంటే ఇల్లీగల్ ఏదో ఇంటిమెసీ ఉందని తెలుస్తూ ఉంది. ఇంకా పూర్తి విచారణ చేయాలి. గాయాల గాయాలైన ఆమెని హాస్పిటల్ పంపించాం. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి జరుగుతుంది.